బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఫిబ్రవరి 2026 శనివారం, సారీ, ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి Mahindra Scorpio N Z8L 4WD 4x4 manual diesel, 2022 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 1 ఇయర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను చెక్ చేయాలి సార్, అది కూడా మీకు చూపెడతా. కేవలం 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, sun roof, 10 air బ్యాగులు వస్తాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. 66,700, 66,600 కిలోమీటర్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు తీసేసి కస్టమర్ మళ్ళీ న్యూ షేప్ టైర్లు వేయించుకున్నాడు, బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది సార్, దానికే కాల్ చేయి. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 మీ దగ్గర, 25,000 కస్టమర్ దగ్గర కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ వస్తుంది సార్. ఈ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మహీంద్రా స్కార్పియో ఎన్ బండికి 360 డిగ్రీ కెమెరా లేదు. ఈ ముంగట ఒక కెమెరా, రివర్స్ కెమెరా ఉంటుంది. ఒకసారి ఇట్రా, ఇది బరువు బాగుంటుంది భయ్యా. లావట్ బాగా బరువు ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ కూడా ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బానట్ కూడా పాన పెట్టలేరు. కేవలం 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లోపల చూసుకోరు sir. Right side AC, left side AC, AC condenser, radiator, left side apron, లోపల ABS, left side bonnet, left side ఫెండర్లు ఎక్కడ కూడా పాన పెట్టలే. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2022 ఏడో నెలల తయారైంది, 11వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ న్యూ షేప్ టైర్లు ఇవి. 1,00,000 కిలోమీటర్ వస్తాయి టైర్లు అవి పక్క. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఇక్కడ చిన్న గీత ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. 7 సీటర్ బండి. అన్ని రోడ్ సైడ్ ఫేసింగ్ సీట్సే ఉంటాయి. బండికి వెనకాల రియర్ ఏసీ, ఇది ఫ్రంట్ పొజిషన్, సన్ రూఫ్ వచ్చింది. ఈ రో వరకు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. పిల్లర్లలో అటు మూడు ఇటు మూడు ఆరు, సీట్లలో రెండు, కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి, మొత్తం 10 ఎయిర్ బ్యాగ్ల బండి సార్ ఇది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇచ్చి ఉంటుంది. లోన్కి పోతే లోన్ కూడా వస్తుంది.
దీనిలో సామాన్ కూడా ఏం పట్టది బాగా. స్టెప్నీ వాడిరు సార్. స్టెప్నీ 50-60% ఉంటుంది. Dicky door original, dicky glass original. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 4WD, 4x4 manual ఇది. 2022 manufacturing, 22 registration. Customer ధర 19,75,000 చెప్తుండు. కొత్తది 27, 28 లక్షలు ఉంటుంది సార్ ఈ బండి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button, manual, push button start ఉంది. 66,946 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన touch screen music system, 6 speed gear box. ఇందులో డ్రైవింగ్ మోడ్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనం 4x4 నడుపుకోవచ్చు, 4x2 నడుపుకోవచ్చు. టీఎస్ బండి సార్. కస్టమర్ ధర 19,75,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూడరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.